ఇదిగోండి, సూపర్గా వచ్చింది, దుళ్ళు కింద వచ్చింది అనమాట రైస్
చూడడానికి చాలా బాగుంది.
కదండి. ఇదిగోండి, <laughs> ఈ ముక్కలు ఎలా ఉన్నాయి మీకు?
చాలా బాగుంది చూడండి.
మటన్ ముక్కల్లా ఉన్నాయి.
మటన్ ముక్కలాగా ఉన్నాయి.
<laughs> అవును, మటన్ ముక్కల్లా ఉన్నాయి. బాగా కలపాలి. చూడండి, ఇందులో అన్ని పోషక విలువలు ఉన్నాయి. మిల్ మేకర్ ఎర్రపప్పు కిచిడి అనమాట. ఎర్రపప్పు అంటే మైసూర్ డాల్ అని కూడా అంటారు కదండి. ఆ డాల్ తోటి మిల్ మేకర్ వేసి చక్కగా కిచిడి చేశానమాట. అద్భుతంగా కుదిరిందండి. ఉడకడం కూడా చాలా సాఫ్ట్గా చక్కగా ఉడికింది. అలాగే పొడి పొడిగా కూడా ఉందన్నమాట. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని రెసిపీ చేస్తున్నానండి. అదేంటంటే మిల్ మేకర్తో, ఇదిగోండి, మిల్ మేకర్తో కిచిడి చేస్తున్నాను అనమాట. ఒక పావు కేజీ మిల్క్ మేకర్ తీసుకున్నానండి. వీటితోటి చక్కగా బ్రహ్మాండంగా ఎర్రపప్పు వేసి రైస్ తోటి కిచిడి చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఓకే, ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది కంప్లీట్గా చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకోకుండా కంప్లీట్గా చూడండి. కిచిడి ప్రిపేర్ చేసుకునే ముందు మిల్ మేకర్ తీసుకోవాలండి. మిల్ మేకరు ఇంత అంత అనేది కొలత ఏమీ లేదు, మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నేను ఈ తగు మాత్రం తీసుకున్నానండి. తీసుకుని వేడి నీళ్ళు పోసి ఒక 5 మినిట్స్ అన్నా అలా వదిలేయాలన్నమాట. ఇలా ఉంచేసామనుకోండి, కొద్దిసేపు చక్కగా సాఫ్ట్గా అవుతాయండి. సాఫ్ట్గా అయిన తర్వాత మనం తీసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇదిగోండి, చేతితోటి తీసుకుని కొంచెం కొంచెం ఇలా నీళ్ళు పిండేయాలండి. చూడండి, నుగురులా వస్తుంది అనమాట. అంటే వీటిపైన ఏమన్నా డస్ట్ ఉన్నా కూడా చక్కగా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఆ విధంగానూ ఉపయోగపడుతుంది. అలాగే ఇవి సాఫ్ట్గా కూడా అవుతాయండి. ఇలా అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ సోయాబీన్ చాలా బలమైన ఆహారం అండి. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే చక్కగా తినొచ్చు అనమాట. ఇలా పిండేసిన తర్వాత వాటర్ చూడండి, కొంచెం డస్ట్ ఉండడం వల్ల ఈ కలర్లో ఉన్నాయి. అవి వంపేసి ఇవి పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను ఇందులో కొంచెం పాలకూర కూడా వేస్తున్నానండి. మా బాల్కనీలో ఉన్న పాలకూర కొంచెం తెంపేసి శుభ్రంగా కడిగేసి నేను ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. మనం కిచిడి చేసుకోవడానికి ముందు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని అప్పుడు వంట ప్రారంభించాలి. ఇదిగోండి, ఒక ప్యాన్ పెట్టానండి. ప్యాన్ వేడైన తర్వాత ఒక 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి.
మిల్ మేకర్ వేడి నీటిలో వేసి ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఉంచిన తర్వాత శుభ్రంగా నీళ్ళని పిండేసానండి. ఇందులో ఉన్న డస్ట్ కూడా వెళ్ళిపోతుంది, అలాగే మిల్ మేకర్ కూడా చక్కగా సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా అయిన తర్వాత వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి. మిల్ మేకర్ ఇలాగ వేడి నీటిలో వేసి తీసాం కదండి, ఈ వాటర్ అది ఉంటుంది కదా ఈ మిల్ మేకర్లోని, ఈ తేమ అంతా పోయేంత వరకు ఇలా వేగించాలన్నమాట. అప్పుడే కొంచెం కమ్మదనం అనేది వస్తుంది వీటికి. ఇదిగా చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇలా సరిపోద్ది అనమాట. చూడండి అక్కడక్కడ లైట్గా గోల్డ్ కలర్ వస్తుంది చూసారా, ఈ విధంగా రావాలి. ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుని మనం కుక్కర్లో చేస్తున్నామండి కిచిడి, అందుకని కొంచెం పెద్ద కుక్కర్ పెట్టాను అనమాట. ఈ మిల్ మేకర్ అంటే సోయాబీన్ తోటి తయారు చేస్తారండి. అంటే సోయాబీన్లో నుంచి పాలు తీసేయగా వచ్చిన బై ప్రోడక్ట్ అనమాట. దీన్ని మిల్ మేకర్ అంటారు. ఇది ఇందులో ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుందండి, చాలా హెల్తీ అనమాట ఈ విధంగా తినడం వల్ల. ఓకే, దీన్ని కర్రీ చేసుకోవచ్చు, పులావ్లో వేసుకోవచ్చు, అన్ని రకాలుగానే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే కిచిడీలో వేసి చేస్తున్నాను. ఇది పక్కన పెట్టేసుకుని ఇదిగోండి కుక్కర్ కొంచెం వేడవ్వాలి. వేడైన తర్వాత ఇదిగోండి 4 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. చిన్న స్పూన్ కాబట్టి 4 స్పూన్లు వేస్తున్నానండి. పెద్ద స్పూన్ తోటి అయితే 2-3 స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. ఇలా నెయ్యి వేసిన తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. 2 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. అలాగే ఒక అనాస పువ్వు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఇదిగోండి బిర్యానీ ఆకు చిన్న చిన్నగా కట్ చేసి చిన్న ముక్కలు వేసుకోవచ్చు. ఇదిగోండి 3 యాలకులు, 3 లవంగ ముక్కలు. ఇవి కొంచెం దోరగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు ఇలా చీల్చేసి వేసుకోవాలి. అలాగే చిన్న ఉల్లిపాయలు అండి, 4 ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసి వేస్తున్నాను. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ మిరియాలు కూడా వేసుకోవాలండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు, హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది అనమాట, అంతే.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలండి. ఇవి వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఒక కప్పుతోటి క్యారెట్ ముక్కలు తీసుకోవాలి. అంటే 2 క్యారెట్లు ఇలా సన్నగా కట్ చేసి వేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఒక్క టమాటోనే ఇలా సన్నగా చీల్చేసి వేసుకోవాలి. ఇదిగోండి, ఒక కప్పు అంటే కొంచెం వెల్తిగా పచ్చి బఠానీ తీసుకున్నానండి. పచ్చి బఠానీ కూడా వేసుకోవాలి. 2 బంగాళదుంపలు తీసుకుని ఇలా కట్ చేసి వాటర్లో వేసుకుని ఉంచుకోవాలండి. లేకపోతే మనం వంట చేసేసరికి నల్లగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి. కిచిడీలో ఇంకా ఎన్ని కాయగూరలైనా వేసుకోవచ్చు అండి. కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, క్యాబేజ్ వేసుకోవచ్చు, చిక్కుడుకాయలు, బీన్స్ అన్నీ వేసుకోవచ్చు అనమాట. నేనైతే లిమిట్గా ఇవి మాత్రమే వేసి చేస్తున్నాను. ఎందుకంటే మా అమ్మాయికి కొన్ని కొన్ని ఇష్టం అవ్వట్లేదంటే తినడానికి, ఇవి మాత్రమే వేసి చేయమందనమాట. అందుకని ఇవే వేసి చేస్తున్నాను. ఇవి కొద్దిసేపు వేగాలండి ఈ నూనెలోని. వేగిన తర్వాత ఒక చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇదిగోండి పాలకూర అండి, మా బాల్కనీలో పాలకూర అనమాట. కొయ్యడం చూపించాను కదా, కొంచెం కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇందులో అన్ని పోషక విలువలు ఉంటాయండి కిచిడీలోని. అందు గురించి ఇలా అన్నీ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. కొద్దిసేపు వేగాలి. పాలకూర కాదండి, తోటకూర కూడా వేసుకోవచ్చు. అలాగని గోంగూర వేస్తే మాత్రం బాగోదు, గోంగూర వేయకూడదు. పాలకూర కానీ తోటకూర కానీ వేసుకోవచ్చు. ఇదిగోండి పాలకూర కూడా చక్కగా మగ్గింది. ఇప్పుడు మనం రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేను స్పూన్నర వేస్తున్నానండి. ఇంకా మనం రైస్ ఇవన్నీ వేస్తాం కాబట్టి స్పూన్నర సరిపోద్ది. ఎక్కువ వేసామనుకోండి, ఉప్పు ఎక్కువైందంటే కిచిడి అస్సలు తినలేము, వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇదిగోండి కొంచెం కసూరి మేతి ఇలా నలిపేసుకుని వేసుకోవాలి. అలాగే ఇదిగోండి కొత్తిమీర కూడా వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మన కిచిడి అంటే అన్ని రకాలు వేసుకుని చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా అన్ని చక్కగా వేగిపోయినాయి. మిల్ మేకర్ కూడా వేసేసుకోవాలండి. బాగా కలపాలి.
చూడండి, ఇందులో అన్ని పోషక విలువలు ఉన్నాయి. బీన్స్ ఉన్నాయి, అలాగే మిల్ మేకరు, క్యారెట్, పాలకూర, బఠానీ, అన్ని పోషక విలువలు ఉన్నాయండి. ప్రోటీన్ ఉంది. ఇప్పుడు మిల్ మేకర్ వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గాలండి. ఇప్పుడు మనం బియ్యము పప్పు కడిగేసుకుని రెడీగా ఉంచుకున్నాం కదండి, ఇవి వేసేసుకోవాలి. నీళ్లు రాకోకుండా వేసుకోవాలండి. నీళ్ళు వచ్చినాయి అంటే మనకి నీళ్ళు కొలత తేడా వస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలండి.
2 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి, ఒక గ్లాసు పప్పు తీసుకున్నాను. ఈ 3 గ్లాసులు కలిపి ఒక అరగంట ముందు శుభ్రంగా కడిగేసి నానబెట్టి ఉంచుకోవాలి.
ఇలా కలిపేసిన తర్వాత ఒక క్షణం ఇలా ఉంచాలండి. బియ్యం వేసాం కదా, కొద్దిసేపు మగ్గుతాయి అన్నమాట. ఇదిగోండి, చక్కగా బియ్యము, పప్పు, కాయగూరలు ఇవన్నీ చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ గ్లాస్ తోటి నేను 2 గ్లాసులు బియ్యము, ఒక గ్లాసు పప్పు వేసాను కదండి. అంటే మనం 6 గ్లాసులు వేసుకోవాలి. కానీ వెజిటేబుల్స్లో ఉన్న తడి ఇదంతా ఉంటుంది కాబట్టి మనం 5 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోద్ది. 2, 3, 4, 5. 5 గ్లాసులు నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. పొడి పొడిగా రావాలి అంటే రైసు ఈ విధంగా ఒక గ్లాసు తక్కువే వేసుకోవాలి నీళ్లు. మనం కుక్కర్ విజిల్ పెడతాం కాబట్టి ఆ వేడికి ఆ నీళ్లు కొలత సరిపోతుంది కరెక్ట్గా. ఓకే, ఇప్పుడు ఒకసారి మనం ఉప్పు సరిపోయింది లేనిది చూసుకుందామండి. ఎందుకంటే కుక్కర్ మూత పెట్టేస్తాం కదా. కొంచెం చెప్పడండి, ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మరీ చప్పగా ఉంటే తినలేం కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఉన్నది కదండి, ఈ కొత్తిమీర కూడా వేసేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర వేసేసుకున్న తర్వాత ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇవి వేసుకుంటాం వల్ల కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇప్పుడు అన్నీ వేసేసాం కాబట్టి మూత పెట్టేసి కరెక్ట్గా 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. మనకి పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. ఇందులోకి ఏ కర్రీ అవసరం లేదు. ఇందులో ఆల్రెడీ ఆకుకూర ఉన్నది, వెజిటేబుల్స్ అన్నీ లైట్గా మసాలాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకేం కర్రీ అవసరం లేదు. ఇందులోకి ఒక్క రైతా చేసుకుంటే సరిపోతుంది. ఓకే,
3 విజిల్స్ అయిపోయినాయండి. ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత మనం మూత ఓపెన్ చేయాలి.
అబ్బా భలే ఉంది, భలే స్మెల్ వస్తుంది,
మసాలా వాసన చాలా బాగుంది.
చాలా బాగుంది కదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కిచిడి. చక్కగా మిల్ మేకర్ మటన్ ముక్కల్లా ఉన్నాయన్నమాట. చక్కగా సాఫ్ట్గా ఉడికింది, అలాగని పొడి పొడిగా ఉన్నది. మనం ఇందులో వేసిన వాటర్ కొలత మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉన్నదండి. ఒక గ్లాసు నీళ్ళు తక్కువే వేసాం కాబట్టి ఇలా పొడి పొడిగా వచ్చింది. అదే ఫుల్గా గ్లాసు వేసేసామనుకోండి మనకి ముద్దగా వచ్చేదన్నమాట రైసు. ఈ మాత్రం పొడిగా రాకపోను. ఇప్పుడు ఇందులో వేసిన వెజిటేబుల్స్ కూడా అన్నీ పర్ఫెక్ట్గా చాలా సాఫ్ట్గా ఉడికిపోయినాయండి. అలాగని దేనికి దానికే చక్కగా కనిపిస్తున్నాయి. చూసారా ఎంత బాగుందో. మిల్ మేకర్ కూడా చక్కగా మటన్లా ఉంది చూస్తుంటేనే. ఎవరైనా సరే చిన్నపిల్లలు కూడా చాలా చక్కగా తినొచ్చండి. ఇందులో పోషక విలువలు అలాగే ప్రోటీన్ అన్నీ సమృద్ధిగా ఉన్నాయి కాబట్టి చిన్నపిల్లలకి కూడా చాలా బలమైన ఆహారం అనమాట. తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ కావద్దు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. పొగలు పొగలు వచ్చేస్తున్నాయి.
మంచి వాసన వస్తూ ఉంది.
ఇదిగోండి మిల్ మేకర్ ఎర్రపప్పు కిచిడి అనమాట. ఎర్రపప్పు అంటే మైసూర్ డాల్ అని కూడా అంటారు కదండి. ఆ డాల్ తోటి మిల్ మేకర్ వేసి చక్కగా కిచిడి చేశానమాట. అద్భుతంగా కుదిరిందండి. ఉడకడం కూడా చాలా సాఫ్ట్గా చక్కగా ఉడికింది, అలాగే పొడి పొడిగా కూడా ఉందన్నమాట. తయారు చేసే విధానం చూసారు కదండి. ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను,
వడ్డించండి.
టేస్ట్ చూసి చెప్తారు. ఇదిగోండి ఇందులోకి రైతా చేశాను అనమాట. ఉల్లిపాయలు, కొత్తిమీర, కొంచెం సాల్ట్ వేసి రైతా చేశాను. ఇందులోకి రైతా అయితేనే బాగుంటుందండి, కర్రీస్ ఏవి కూడా బాగోవు. ఈ కిచిడీలోకి కర్రీ అవసరం లేదండి, ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి కర్రీ ప్రత్యేకించి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఉట్టి రైతా వేసుకుని తినేస్తే సరిపోద్ది. ఓకే, ఇదిగోండి క్యారెట్ ముక్కలు, ఇదిగోండి ఉల్లిపాయ నంచుకుంటే, ఉల్లిపాయ కూడా నంచుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పండి మిల్ మేకర్ కిచిడి <laughs> ఎలా ఉందో.
చూస్తా చూస్తా, చాలా బాగుంది చూడడానికి. ఇప్పుడు తిని చూస్తా.
మటన్ ముక్కల్లా ఉన్నాయి అవి కదండి.
సేమ్ మటన్ ముక్కలా ఉన్నాయి.
అవును, నేను మటన్ తిన్నా, అలాగే మిల్ మేకర్ కూడా తిన్నండి. అందుకని నాకు రెండు టేస్ట్ తెలీదు. మా పిల్లలు మా వారు మాత్రం చాలా ఇష్టంగా తింటారు, వీళ్ళ కోసం చేసి పెడతాను.
చాలా బాగున్నది, చాలా బాగుంది.
బాగుందా?
ఏంటో కర్రీ అక్కర్లేదు ఇంకా.
కర్రీ అక్కర్లేదు.
దీంట్లో చాలా పదార్థాలు వేసినట్టున్నావు కదా, మీల్ మేకర్తో పాటు బఠానీ, క్యారెట్,
అవును, కొంచెం అదే బంగాళదుంపలు కూడా 2 కట్ చేసి వేసాను.
ఆలుగడ్డలు,
అన్నీ వేసాం కాబట్టి ఇంకా అస్సలు కర్రీ అక్కర్లేదు, ఉట్టి తినేయచ్చు.
మంచి మంచి ఫుడ్ ఇది. చాలా బాగుంటుంది.
ప్రోటీను అలాగే అన్ని పోషక విలువలు ఉంటాయన్నమాట ఇందులోని. చిన్నపిల్లలకి చాలా చక్కగా తినిపించవచ్చండి. అంటే మిల్ మేకర్ తినలేకపోవచ్చు వాళ్ళు, ఇలా కొంచెం చిదిమేసి పెట్టచ్చు. రైస్ అయితే మాత్రం ఈ విధంగా కిచిడి చేసి పెడితే చిన్నపిల్లలకి చాలా హెల్దీ అనమాట. ఇందులో మసూరి డాల్ కూడా వేసాం కాబట్టి ఆ మసూరి డాల్ కూడా చాలా మంచిదంటండి. ఎక్కువగా ముస్లిమ్స్ ఆ పప్పే వండుకుంటారు, మనం కందిపప్పు వండుకుంటాం కానీ కదండి, ఎక్కువగా మసూరి డాలే చేసుకుంటారు ముస్లిమ్స్ ఎక్కువగాను.
ఎక్కువ అది అంటే మనకు కందిపప్పు పెసరపప్పు అలవాటు అయిపోవడంతో అది వాడటం మానేస్తాం మనం.
బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలవాటు. మసూరి డాల్ కూడా చాలా బాగుంటుందండి. మిల్ మేకర్ ఇష్టపడని వాళ్ళు మసూరి డాల్ వేసుకుని కూడా డైరెక్ట్గా చేసుకోవచ్చు. బాగా కుదిరిందండి, చాలా బాగుంది.
ఇది నేను 10th class చదివే రోజుల్లో ఒక పెళ్ళిలో బిర్యానీలో వేసారనమాట. ఇది బిర్యానీ కాదులే, పలావ్ అంటారు అక్కడ.
పలావులు అప్పుడు ఎక్కువ పలావులే అనేవారు.
ఇది అప్పుడు నేను దీన్ని మటన్ కానీ చికెన్ కానీ అనుకున్నాను అనమాట.
<laughs> అవును అవును.
అప్పుడు తెలియదు, అదే ఫస్ట్ నేను తింటాం. చాలా బాగుంది, సేమ్ ఉంటుంది. వెజిటేరియన్స్కి ఇది మటన్ తిన్నట్టు లెక్క అనమాట. మంచి ప్రోటీన్ ఉంటుంది దీంట్లో.
అవును అవును. మంచి ఫుడ్ అండి ఇలా చేసి.
మంచి ఫుడ్ ఇది, చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది, బాగా కుదిరింది.
నువ్వు వంటను కూడా సూపర్గా ఉన్నది. నువ్వు చాలా పొడికొచ్చింది.
పొడి పొడిగా బాగా వచ్చింది కదా.
కరెక్ట్గా కొలతల ప్రకారం చేసినట్టున్నావు.
అవును, కొలత ప్రకారంగా.
నువ్వు మీల్ మేకర్ తిన్నా అంటున్నావు కాబట్టి నీకు పెట్టట్లేదు.
నేను తిన్నా కదా.
అదే మరి,
మిల్ మేకర్ కానీ మటన్ కానీ తిన్నండి నేను, చికెనే తింటాను.
చాలా బాగుంది.
ఓకే అండి.
పిల్లలకి మంచి మంచి ఫుడ్ ఇది, తింటారు చక్కగా.
అవును, చిన్నపిల్లలకి చక్కగా తినిపించవచ్చు. అలాగే మా అమ్మాయికి శ్రీమంతం జరిగింది కదండి, అప్పుడు ఆ వీడియో నేను కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న బిట్స్ కింద పెట్టాను. అది చాలామంది రెస్పాండ్ అయ్యారు, మంచి మంచి కామెంట్లు పెట్టారు. నా సబ్స్క్రైబర్స్ అలాగే మా ఫాలోవర్స్ కూడా అందరూ మా అమ్మాయికి మంచి దీవెనలు ఇచ్చారండి. అందరికీ నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వీడియో ఇంకా సరిగ్గా తీయలేదండి, లేకపోతే మొత్తం కంప్లీట్గా చూపించేవాళ్ళం, హడావిడిలో తీయలేకపోయామన్నమాట. ఓకే అండి, అందరూ
ఉన్నదైనా బాగానే ఉన్నది కదా వీడియో, చక్కగానే తీసాము, చాలా చక్కగా జరిగింది, ఆనందంగా.
అవును అవును. <laughs> మీ అందరి బ్లెస్సింగ్స్ మా అమ్మాయికి అందినయ్యండి, చాలా సంతోషం. ఓకే అండి, ఇలాగే మమ్మల్ని చక్కగా ఆదరిస్తున్నారు, మా వీడియోస్ కూడా మంచిగా చూస్తున్నారు. మీ అందరి ఆదరణకి నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.